ఇది సింగిల్ రోడ్డుగా ఉండేది. అసలు ఇది వర్షం పడిందంటే బురద బురదగా ఉండేది మొత్తం. దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం హైవేస్ ఫోర్ వేస్ చేశారు దీన్ని. చూడండి వాతావరణం ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ. లైట్లు, మున్సిపల్ లైట్లు, హైవే లైట్స్ ఎట్లా ఉన్నాయో ఎక్సలెంట్. ఈ టైంలో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం. ఇది ఉండేది జేసీ గారి బంగ్లా. ఇది మీకు కనిపిస్తున్నది వాల్ వాల్ ఇది చాలా అద్భుతమైన ప్లేస్ ఇది. సాయంత్రం వాకింగ్ చేసి వచ్చిన వాళ్ళు ఒక గంట సేపు రిలాక్స్ అవుతుంటారు ఈవినింగ్ టైంలో. చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం కూడా. సాయంత్రం ఐదున్నర ఆరున్నర మధ్యలో అయితే చాలా హ్యాపీ కూర్చోవచ్చు, చాలా బాగుంటుంది ఇక్కడ. అన్ని ఫోర్ వీలర్స్, టూ వీలర్స్, కార్లు, లారీలు, బా తర్వాత ట్రాక్టర్లు ఏమో స్పీడ్లు వెళ్ళిపోతాయి. ఇక్కడే కాలేజీలు ఉన్నాయి, డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. అసలు ఒక హైవే కావటం వలన స్పీడ్ బ్రేకర్లు లేవు ఇక్కడ. విపరీతమైన స్పీడ్తో వెళ్ళిపోతుంటారు ఈ టైంలో. మార్నింగ్ టైంలో కూడా అంతే, ఇదే స్పీడ్ ఉంటుంది. ఈ క్రాసింగ్ల దగ్గర చాలా డేంజర్గా వెహికల్స్, అందులో బాపట్ల అంటేనే వెహికల్స్ నడపాలంటేనే భయం వేస్తుంది ఇక్కడ. సిగ్నల్స్ పాటించరు, సరైనవి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించేవాళ్ళు లేడు ఇక్కడ. అడ్డగోలు నడుపుతారు కుర్రాళ్ళు అయితే. అసలు టూ వీలర్స్ వేసుకొని ఏమో స్పీడ్కి వెళ్ళిపోతుంటారు. పొరపాటున కాలేజీ పిల్లలు ఆదమర్చి నడిచారంటే, ఈ మొబైల్ పట్టుకొని నడుచుకుంటూ వచ్చారంటే చాలా డేంజర్, ఇబ్బందులు పడిపోతారు వాళ్ళంతా కూడా. ఇక్కడ కొన్ని యాక్సిడెంట్లు కూడా జరిగినాయి ఈ ఏరియా. అందుకే చాలా జాగ్రత్తగా పిల్లల్ని కాలేజీ వచ్చేప్పుడు చూసుకుంటూ రావాలి. ఇదే రోడ్డు కర్లపాలెం, చందోలు, చందోలు మీదుగా రేపల్లె అటు సైడ్ వెళ్ళిపోతుంది అవనిగడ్డ దాకా. అవనిగడ్డ దాకా కూడా రోడ్డు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సూపర్ రోడ్డు ఇది, చాలా అద్భుతంగా ఉంటుంది. బాపట్ల అంటే ఒకప్పుడు ఎడ్యుకేషన్ హబ్ ఇక్కడ. ఎక్కడెక్కడ అగ్రికల్చర్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు చాలా ఉండేవి ఇక్కడ. ఇప్పటికే ఉన్నాయి, ఎక్కడెక్కడి నుంచి వచ్చి స్టూడెంట్స్ హాస్టల్స్లో ఉండి ప్రశాంతమైన వాతావరణం. బీచ్ ఉంది మనకి ఇక్కడ. ఇప్పుడిప్పుడే రియల్ ఎస్టేట్ కూడా డెవలప్ అవుతుంది బాగా. విల్లాస్ కూడా వస్తున్నాయి, బాపట్ల విల్లా కల్చర్ వస్తుంది. ఫోర్ వీలర్స్ షోరూమ్స్ అన్నీ వచ్చినాయి దాదాపుగా ఇక్కడ. టూ వీలర్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. కలకత్తా హైవే అండి ఇది. ఎస్ అవును, ప్రశాంతమైన వాతావరణం బాపట్ల అంటేనే. సముద్రం సూర్యలంక ఉంది, ఎయిర్ ఫోర్స్ స్టేషన్ ఉంది బాపట్లోనే. ఇక్కడ నుంచి దాదాపుగా ఒక సెవెన్ కిలోమీటర్స్లో ఎయిర్ ఫోర్స్ స్టేషన్ ఉంది మనకి. ఇక్కడ నుంచి ఎయిటీన్ కిలోమీటర్స్లో చీరాల వస్తుంది. చీరాలలో కూడా ఓడరే ఉంది, చాలా బాగుంటుంది. చీరాల ఓడరే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు బాపట్ల బీచ్ కూడా చాలా బాగా డెవలప్ చేస్తున్నారు ఇప్పుడే. ఏదో ఫండ్స్ కూడా వచ్చినాయి డెవలప్ చేయమని. ఇదండి మన బాపట్ల. చిన్నప్పుడు పుట్టి పెరిగిందంతా కూడా బాపట్లోనే. ఒకప్పటికి ఇప్పటికి చాలా మార్పు వచ్చిందండి. జిల్లా పేరు జిల్లానే కానీ కొద్దిగా డెవలప్మెంట్ అయితే పెద్దగా కనపడతలా. ఈ రైలు పేట ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. ఈ జీబీసీ రోడ్డు మాత్రం కొంచెం ఏదో చేశారు, డెవలప్ చేశారు. ఇదివరకు ఫోర్ వీలర్స్ పెద్ద పెద్ద హెవీ వెహికల్స్ అన్నీ కూడా ఈ రూట్లో వచ్చేవి. ఇప్పుడు అటు పైనుంచి తీసుకొని టౌన్లోకి రాకుండా సిటీ అవుట్కట్స్ నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి. దేదీప్యమానంగా వెలుగుతున్న లైట్లు సాయంత్రం ఐదున్నర అయితే లైట్లు వస్తాయి. హైవేకి సంబంధించిన లైట్స్ అవన్నీ కూడా నేషనల్ హైవే లైట్స్ ఇవి. మున్సిపల్ వాళ్ళు ఆపరేట్ చేస్తుంటారు. ఇది ఇదండి మన బాపట్ల. Okay, bye.